Welcome back to our channel. ఈరోజు రెసిపీ చేపల వేంపుడు. ఈజీగా టేస్టీగా కార్న్ఫ్లోర్ లేకుండా ఎగ్గు లేకుండా సింపుల్గా చేశాను. ఇది ఏ విధంగా రెడీ చేశాను అన్నది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను ఒక కేజీ చేపలు తీసుకొని నిమ్మరసం ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పక్కన పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పొడి చేసిన జీలకర్ర పౌడర్ ఒక అర చెంచాడు, వేయించి పొడి చేసిన మెంతుల పౌడర్ ఒక అర చెంచాడు వేసుకోవాలి. మరీ మెంతుల పిండి ఎక్కువ వేసుకోకండి, చేదైపోతుంది. ఇప్పుడు అలాగే ఒక అర చెంచాడు గరం మసాలా పౌడర్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో వేయించి పొడి చేసిన ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ మనకు చేపలలో అవసరం లేదు, ఒక అర చెంచాడు అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా కలుపుకోండి. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ అన్నీ వేసి బాగా మిక్సీ చేయాలన్నమాట. చూపించిన విధంగా మిక్ మిక్సీ చేసుకొని మనమైతే ముందుగా చేపలు అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ చేప ముక్కలకి ఈ మసాలా పొడి మొత్తం బాగా పట్టివ్వాలి. అప్పుడే మనకు చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రై చేస్తే. మరి చేపలకు కోటింగ్ ఎక్కువ ఇస్తే మరి లోపట మనకి చేప ఉడకక అంత నీసు వాసన వస్తుంది. మరి లైట్గానే మనము మసాలా పట్టియాలి. ఈ విధంగా పట్టిస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక యాభై గ్రాముల నూనె వేసుకోండి. ఎందుకంటే మరీ ఎక్కువగా వేసుకుంటే మనకు మళ్ళీ తర్వాత ఈ నూనె వాడుకోవడానికి వీలుండదు కాబట్టి నూనె తక్కువగానే వేసుకోండి. వేసుకొని చేప ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా వేసుకోండి. మనకు కడాయిలో ఎన్ని ముక్కలు పడతాయో అన్ని ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఒకదాని మీద ఒకటి వేశారనుకోండి చేప ముక్కలు విరిగిపోతాయి. వేసిన తర్వాత ఒక సైడు చేప ముక్కలు మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత దాన్ని ఇప్పుడు మనము రెండో వైపు నిదానంగా తిప్పుకోవాలి.
నిదానంగా ఆ విధంగా ఒక సైడు కాలిన తర్వాత ఆ విధంగా తిప్పాలి. ఈ చేపల ఫ్రై చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ఈజీగానే చేసుకోవచ్చు. మీరు సాంబార్ చేసుకున్నప్పుడు ఈ చేపల ఫ్రై పక్కన పెట్టి తిన్నారంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటాయి చేపలు. రెండు సైడ్ల మనము చేపలు ఈ విధంగా అయితే మంచిగా నల్లగా మార్చుకోవాలి. వాటికి పెట్టిన కారం మసాలాలన్నీ ఈ విధంగా మనకు ఫ్రై అయినప్పుడే చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, నేనైతే సా చాలా సింపుల్గానే ట్రై చేశాను. ముక్క అయితే విరగకుండానే నేను ఫ్రై చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.